ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. పండుగలు హిందూ సాంప్రదాయానికి ప్రతీకలు. ముఖ్యంగా పండుగల సందర్భంగా బంధుమిత్రులను కలుసుకోవడం, అందరూ కలిసి ఏకపంక్తిలో భోజనాలు చేయడం వలన బంధుమిత్రులతో సత్సంబంధాలు నెలకొంటాయి. అలాగే భోగి మంటల సందర్భంగా అందరూ ఒక చోటికి చేరడం, పేరంటం పేరుతో ఒకరికి ఒకరు రాకపోకలు సాగించడం వలన సామాజిక సంబంధాలు కూడా దృఢపడతాయి. అందుకే పండుగలు భారతీయ సాంప్రదాయానికి పట్టుకొమ్మలు అని పెద్దలంటారు. తెలుగు పండుగల్లో సంక్రాంతికి ఉన్న ప్రత్యేకత అంతా ఇంతా కాదు. మూడు రోజుల పాటు సాగే ఈ మహా పండుగలో తొలి రోజు భోగి పండుగ. మకర సంక్రాంతి పండుగకు ముందు రోజున భోగి పండుగను జరుపుకుంటారు. ఇది సంక్రాంతి వేడుకలకు నాంది పలుకుతుంది. అయితే భోగి పండుగ వేళ ప్రధానమైనది భోగి మంటలు. భోగి మంటలంటే కేవలం నిప్పు పెట్టడం కాదు. ఇది గతాన్ని వదిలి భవిష్యత్తును సానుకూలంగా ఆహ్వానించడానికి ప్రతీక. అంటే పాత వస్తువులు, నిరుపయోగమైన సామాగ్రిని త్యజించడం, కొత్త ఆశలు, కొత్త జీవన విధానానికి స్వాగతం పలకడంగా చెబుతారు. ఇక వ్యవసాయ సంవత్సరం ప్రారంభాన్ని సూచిస్తుంది. సూర్యుడి ఉత్తరాయణ ప్రయాణానికి స్వాగతం పలుకుతుంది. ప్రజలంతా పట్టణాలు వదిలి పల్లెబాట పట్టే పండుగ భోగి పండుగ. ఏడాది మొత్తం తెలుగు ప్రజలు ఎదురు చూసే అతిపెద్ద పండుగ భోగి. అందుకే తెలుగు రాష్ట్రాల్లో భోగిని పెద్ద పండుగ అంటారు. పట్టణాలు బోసిపోయి పల్లెలు వెలుగుల రంగులు అద్దుకునే భోగి పండుగను అందరూ ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. ఏ పండుగైనా ఎందుకు జరుపుకుంటున్నామో, దాని వెనుక ఉన్న పురాణగాథ ఏమిటో తెలుసుకుంటూ జరుపుకుంటే పండుగల పరమార్థం నెరవేరినట్టే. మరి మనందరికీ ఇష్టమైన ఈ భోగి పండుగ విశిష్టత ఏమిటో ఈ కథనంలో తెలుసుకుందాం. భోగి అనే పదం సంస్కృతంలో భోగం అనే పదం నుంచి వచ్చింది. దీని అర్థం ఆనందం, సుఖం. పూర్వకాలంలో భోగి రోజున పాతవి వదిలి కొత్త వాటిని ప్రారంభించడానికి సంకేతంగా దీన్ని జరుపుతారు. పౌరాణిక కథల ప్రకారం విష్ణువు వామన అవతారంలో బలిచక్రవర్తిని పాతాళంలోకి పంపిన రోజు అని, శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని చిటికెన వేలితో ఎత్తిన రోజుకో భోగితో సంబంధముందని పెద్దలు చెబుతారు. వైష్ణవ సాంప్రదాయంలో పన్నెండు మంది ఆళ్వారులలో ఒకరైన గోదాదేవి శ్రీరంగనాయకుణ్ణి వివాహం చేసుకుంది ఈ భోగి రోజునే.
గోదాదేవి శ్రీరంగనాథునిలో లీనమై భోగాన్ని పొందిన రోజు కాబట్టి ఈ పండుగకు భోగి పండుగ అని పేరు వచ్చిందని అంటారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజే అని అంటారు. అందుకే ఈ రోజున భోగి పండుగను జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన రోజును మకర సంక్రాంతిగా జరుపుకుంటారు. మకర సంక్రాంతికి ఒకరోజు ముందు భోగి పండుగను జరుపుకుంటాము. భోగి పండుగ అనగానే ముందుగా గుర్తొచ్చేది భోగి మంటలు. ఇక భోగి ముందు రోజు రాత్రి పల్లెల్లో కోలాహలం అంతా ఇంతా కాదు. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, భోగి మంటలు వేద్దామా అని ఎదురుచూస్తూ ఉంటారు. భోగి రోజున మంటలు వేయడం అనేది ప్రధాన సాంప్రదాయం. శాస్త్రీయంగా చూస్తే భోగి సమయానికి సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో జనవరి నెలలో చలి తీవ్రతగా ఉంటుంది. మంటల వలన ఉష్ణం ఉత్పత్తి అవుతుంది. అప్పుడు చలి తగ్గుతుంది. అలాగే పాత అనవసరమైన వస్తువులు కాల్చడం ద్వారా శుభశక్తిని ఆహ్వానిస్తారు. ఆవు పిడకలను భోగి మంటల్లో ఉపయోగించడం వలన హానికరమైన వాయువులు తక్కువగా విడుదలవుతాయట. మంటల ద్వారా గాలి శుభ్రం అవుతుంది. మంటల వలన వాతావరణంలోని సూక్ష్మజీవులు నశిస్తాయి. శ్వాస సంబంధిత వంటి అనారోగ్యాల సమస్యలు తగ్గుతాయని నమ్మకం. ఇక భోగి మంటల్లో ఆవు నెయ్యి, ఆవు పిడకలు, కొన్ని ఔషధ వృక్షాల కొమ్మలు వేయడం వల్ల శక్తివంతమైన వాయువులు విడుదలై గాలి శుద్ధి అవుతుంది. సూక్ష్మక్రిములు నశిస్తాయి. శ్వాసకు సంబంధించిన అనేక రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. భోగి రోజు అందమైన రంగవల్లికలు ముంగిట్లో వేయడం సాంప్రదాయం. ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మల నుంచి వాటిని గుమ్మడి పువ్వుతో అలంకరిస్తారు. భోగి మంటలు వేసిన తర్వాత నువ్వుల నూనె తలకు, శరీరానికి మర్దించుకొని తలారా స్నానం చేయడం వలన భోగి పీడ తొలగుతుంది అంటారు. అంటే భోగాలు రాకుండా అడ్డుకునే పీడలు తొలగుతాయని అంటారు. అందుకే ఈ రోజున అభ్యంగ స్నానం తప్పనిసరి అని శాస్త్రం చెబుతోంది. భోగి రోజు పెద్దలు చిన్నపిల్లల తలపై రేగి పండ్లు, చెరకు ముక్కలు, అరటి పండ్లు, పూలు, చిన్న నాణాలు కలిపి మృదువుగా పోస్తారు.
దీన్ని భోగి పండ్లు పోయడం అంటారు. దీని వెనుక లోతైన భావన ఉంది. పెద్దలు ఆశీర్వదించడం ద్వారా పిల్లలు ఆరోగ్యంగా, సుఖ సంతోషాలతో, దీర్ఘాయుష్షుతో పెరగాలని కోరుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో భోగి పండుగ రోజున బొమ్మల కొలువు పెట్టే సాంప్రదాయము ఉంటుంది. ఈ బొమ్మల కొలువులో దేవీ దేవతల విగ్రహాలు, హిందూ సాంప్రదాయ రీతులను తెలిపే అనేక బొమ్మలు, అలాగే పురాణ గాథలకు సంబంధించిన బొమ్మలు కూడా కొలువు తీరుతాయి. బొమ్మల కొలువు సందర్భంగా ఇరుగు పొరుగు వారిని పేరంటానికి పిలిచి తాంబూలంతో సత్కరించడం ఆనవాయితీ. భోగి పండుగ సందర్భంగా ఇంటి ముందు వెలిసే రంగురంగుల రంగవల్లికలు, గొబ్బెమ్మల సోయగాలు, కన్నెపిల్లల గొబ్బిపాటలు, హరిదాసు సంకీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, పొగమంచుతో ప్రకాశించే పల్లె వాతావరణము, ధాన్యపు రాసులతో కలకలలాడే పంట పొలాలు వెరసి ఇవన్నీ సహజంగా కనిపించే పండుగ వాతావరణం. ఇవన్నీ చూడాలంటే పల్లెకు పోవాల్సిందే. భోగి పండుగను పాతది వదిలి కొత్తది ఆహ్వానించాలనే ఆలోచనతో జరుపుకుంటారు. ఈరోజు మన జీవితంలో చెడు అలవాట్లు, చెడు ప్రవర్తనను వదిలి ఆనందం, సుఖం, ఆరోగ్యం కోసం నూతనంగా ప్రారంభించడానికి మంచి అవకాశం. తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణ భారతంలోనూ భోగి, మకర సంక్రాంతి, కనుమ పండుగలను ఘనంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.